జీవుల యొక్క ఉన్న స్థితి, దానికి తాను అందుకోవలసిన ఉన్నత స్థితి. రెండు ఉన్న స్థితిని ఏ పదంలో చూపించి సూచన చేశారంటే హే మూఢమతే అని సంబోధన చేసి, భజ గోవిందం అని ఒక లోట్ ప్రత్యయంలో ఆదేశమును చేసి, అంటే మూఢమతి అంటే తెలివిలేనివాడా అని మనం అనుకుంటాం ప్రసిద్ధార్థం. ఎట్లాగో ముహ వైచిత్యే ధాతువు చేత, మన జ్ఞానే ధాతువు చేత అన్నిటినీ కూర్చుకుంటాడు జీవుడు. ఎటువంటి వాటిని కూర్చుకుంటాడు? కూర్చుకుంటే తప్పేం లేదు. ఎందుకు? దేహం అంటేనే అవకాశంల సంపుటి, కూర్చుకోవాలి. దేహాన్ని కూడా కూర్చుకునే తీసుకొచ్చాడు. కానీ మూఢం ఎందుకయింది, మూర్ఖత్వం ఎందుకయింది అది అంటే అన్నీ విడిచిపోయే వాటిని కూర్చుకుంటున్నాడు, అందుకు మూఢమతే అన్నారు. అటువంటి మతి దృష్టి కలవాడా అంటే జీవితంలో శైశవ, బాల్య, కౌమార, యవ్వన, వార్ధక్య దశలన్నిటిలో కూడా యావరేజ్లో 100 సంవత్సరాల వయస్సు అని అనుకుంటే అంత పూర్తి కాలం అంతా కూడా ఏం చేస్తున్నాడంటే చాలా కృషి చేసి సిద్ధింపజేసుకుంటున్నాడు సంసారాన్ని. దేన్ని? అన్నీ ఇక్కడ వదిలిపెట్టిపోయేవే. కించిత్ మాత్రం తనతో వచ్చేది ఏ దేన్ని కూడా తాను దాని మీద దృష్టి లేదు, దాని అందు ఆసక్తి లేదు. అందుకే మూఢమతే అని తిట్టారు అని అంటున్నాం. ఇది తిట్ట కాదు అని మననం చేస్తున్నాం. ఎందుకు? నీ ఉన్న స్థితిని నీకు ఎత్తి చూపించారు. నువ్వేం చేస్తున్నావో నీ తప్పేమిటో కూడా తెలుసుకోలేవు గనుక గురువులు శాస్త్రం ఏం చేస్తుంది, నీ స్థితిని ఎత్తి చూపిస్తోంది. మనిషి కౌమారావస్థ నుండి వార్ధక్య దశ దాకా, బాల్యంలోనేమో క్రీడల మీద, యవ్వనంలోనేమో స్త్రీకి పురుషుడి మీద, పురుషుడికి స్త్రీ మీద, వృద్ధాప్యంలోనేమో దేహం మీద చింత. ఇక ఎప్పుడట పరే బ్రహ్మని కోపిన సక్త, తన బ్రహ్మలక్షణమును చింతించటానికి వీడికి సమయం లేదు. ఇప్పుడు కూడా లోకంలో మనం ఎప్పుడైనా ఎవరికైనా కించిత్ మాత్రమైన ఆధ్యాత్మిక దృష్టిని మరలమని ఎప్పుడైనా సలహా అటువంటిది ఇస్తే ఏమంటారు? టైం లేదండి అంటారు. ఎందుకు? యవ్వనంలోనేమో వేగం, ఏదో సాధించాలనే ఉత్సాహం, లోకంలో నేనేదో సాధించేస్తాననే ఉత్సాహంలో తీరిక లేదు. ఆ యవ్వనంలో చేసిన కొన్ని కొద్దిపాటి పొరపాట్లు అంటే ఏమిటవి? పెళ్లి చేసుకోవటం లాంటివి చేసినందుకు వృద్ధాప్యం దాకా వాడికి తీరిక లేదు, వృద్ధాప్యంలో ఓపిక లేదు. ఇట్లా తీరిక ఓపిక రెండూ లేవు. దేనికి? తన గురించి ఆలోచించటానికి. తన గురించి ఆలోచించటానికి తనకి తీరిక లేదు, ఓపిక లేదు. అందుకే హే మూఢమతే అని సంబోధన చేస్తున్నారు. మరి ఈ మూఢమతి అయిన ఈ జీవుడికి ఏం సలహా ఇస్తున్నారు, ఏం బోధ చేస్తుంది శాస్త్రం అంటే భజ గోవిందం, గోవిందుణ్ణి భజించు.